మరి అలాగే గురువుగారు, ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా ఒక్కో రోజు ఒక్కో అవతారాన్ని పూజిస్తారు కదా, మరి ఏ ఏ రోజు ఏ ఏ అవతారంలో అమ్మవారిని పూజించడం ద్వారా మనకి మంచి జరుగుతుంది అనేసి అంటారు?
ఇక నాలుగవ రోజు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అవతారం. ఆ రోజున ప్రత్యేకించి సంపంగి పూలు, గులాబులు, తామర పూలు, కలువలతోని ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని అర్చించాలి. అలానే సర్వరక్షాధూపమని కొన్ని ప్రత్యేకమైనటువంటి వనమూలికలతో సర్వరక్షాధూపం అనేది లభిస్తుంది. ఆ సర్వరక్షాధూపాన్ని అమ్మవారికి ఇంట్లో ఎవరైతే సమర్పిస్తారో వాళ్ళ ఇంట్లో ఎలాంటి దుష్టగ్రహ దోషాలున్నా, భూత ప్రేత పిశాచ బాధలున్నా, నెగటివ్ ఎనర్జీస్ ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి ఆ ఇల్లు ఎల్లప్పుడూ పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అందులో విశేషించి కొన్ని ప్రత్యేకమైనటువంటి వనమూలికలతో మనము శ్రీచక్రాన్ని తయారు చేశాము. ఇంతకుముందు వీడియోలో కూడా శ్రీచక్రం గురించి నేను చెప్పడం జరిగింది. ఆ శ్రీచక్రాన్ని ఈ దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజు అయినటువంటి మహాలక్ష్మి అవతారం రోజున ఇంట్లో శ్రీచక్ర ప్రతిష్ఠ చేసుకొని దానికి ఎవరైతే విశేషమైనటువంటి కుంకుమార్చన చేస్తారో వాళ్ళ ఇంట్లో అష్టలక్ష్ములు, నవనిధులు భరిస్తాయి. కాబట్టి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల నాలుగవ రోజు శ్రీచక్రార్చన చేయాలి. అలానే మహాలక్ష్మీదేవికి క్షీరాన్నము మరియు కొబ్బరన్నము నైవేద్యం పెట్టాలి. అలా అమ్మవారికి విశేషించి ఈ విధానం చేసుకుంటే వాళ్ళ ఇంట్లో ఎల్లప్పుడూ సిరి సంపదలు ఉంటాయి.